So hi guys, welcome back to my channel Skit Design. So నేను ఇవాళ వీడియోలో నేను మీకు చూపిస్తాను చెప్పాను కదా, ఎంబ్రాయిడింగ్ నా దగ్గర వచ్చే డిజైన్స్, నాకు సెండ్ చేసే కస్టమర్స్ వాళ్ళ గురించి నేను చూపిస్తాను చెప్తా అన్నాను సో లాస్ట్ వీడియోలో. సో మన వీడియో ఏంటి, ఇవాళ ఎంబ్రాయిడింగ్ ఏ డిజైన్ అయిపోతున్నాం ఏంటి చూ చూడబోయే ముందు మా ఛానల్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి వ్యూస్ పెంచండి. మన అలానే మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా మమ్మల్ని కామెంట్ సెక్షన్స్ లో అడగండి, మేము రిప్లై ఇస్తాము. మీకు లేడీస్ కి ఎలాంటి వీడియోస్ కావాలన్నా మేము చేస్తాము. టైలరింగ్ సంబంధించింది ఏ వీడియోస్ కావాలన్నా సరే మేము చేస్తాము. సో ఇవాళ వీడియోలో ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, ఏ కస్టమర్ ఇచ్చారు ఏంటి అనేది వాళ్ళు నేను వీడియోలో చెప్పబోతున్నాను, చూసేద్దాం. సో ఇవాళ మనకి అసలు శారీ ఏంటి అంటే, మనకి ఏ కస్టమర్ ఇచ్చారంటే ఇక్కడ లోకల్ కస్టమరే. ఆవిడ నాకు ఇవ్వడం కూడా ఇదే ఫస్ట్ టైం. సో ఆవిడ కూడా ఇలానే మన వీడియోస్, మన పబ్లిసిటీ చూసి వచ్చిన ఆవిడే. ఆవిడ పేరు భారతి, షీస్ ఫ్రమ్ టక్కలపాలెం నుండి వచ్చారు. ఇక్కడ టక్కలపాలెం నుండి వచ్చారు, లోకలే, లోకల్ డిస్టెన్స్ అది. సో ఆవిడ ఇలానే మన వీడియోస్ అలానే చూసి, బోర్డు చూసి వచ్చిన ఆవిడే ఆవిడ. సో ఆవిడ నాకు ఏంటంటే ఆ ఓల్డ్ శారీ ఇచ్చారు. అలా ఆవిడ మ్యారేజ్ శారీస్ అంటే ఇప్పుడు కొంచెం వేసుకోవడం కుదరట్లేదని ఆవిడ మనకి శారీ ఇచ్చి, దీనికి మంచిగా ఎంబ్రాయిడింగ్ కావాలి అంటే మనం ఆ శారీని చూసి దానికి సెట్ అయ్యే హాఫ్ పట్టు తీసుకున్నాము, మెరూన్ కలర్. అండ్ శారీ ఏమొచ్చి ఇదిగోండి, శారీ ఇలా ఉంటది. ఫుల్ గోల్డ్ డిజైన్ వచ్చి మొత్తం శారీ అంతా ఫుల్ గోల్డ్ వచ్చి వైట్ స్టోన్స్ వచ్చి ఉన్నది. మనం ఈ దీనికి స్టోన్ వర్క్ కూడా చేయాలి. ఫుల్ గోల్డెన్ మెరూన్ వచ్చి ఉన్నది కదా, ఇలా ఇది అనమాట శారీ. ఆవిడ సెలెక్ట్ చేసుకున్న డిజైన్ కూడా నేను చూపిస్తాను, చూడండి. ఆవిడ సెలెక్ట్ చేసుకున్న డిజైన్ ఇది సెవెంటీ. సో ఈ డిజైన్ ఆ శారీకి బాగుంటదని మంచి అడ్వైస్ ఇచ్చాము, ఆవిడకి నచ్చింది, ఆవిడ సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇప్పుడు ఇది మనం మిషన్ మీద వర్క్ చేసుకోవడానికి నేనైతే అన్ని సెట్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం వర్క్ స్టార్ట్ చేసేద్దాం. వర్క్ స్టార్ట్ అయ్యాక దాని అవుట్పుట్ ఎలా వచ్చింది, మన దగ్గర దాని ఫినిషింగ్ ఎంత బాగుందో చూద్దాం ఒకసారి. సో ఫస్ట్ మనం ఇవాళ వేసుకుంటుంది బ్యాక్ నెక్ వేసుకుంటున్నాం. ఫస్ట్ బ్యాక్ నెక్ అయిపోయాక ఫ్రంట్ నెక్, తర్వాత హ్యాండ్స్ వేసుకొని లాస్ట్ లో స్టిచ్చింగ్ అయిపోయాక స్టోన్ వర్క్ చేయాలి. సో ఇవాళ ప్రాసెస్ అంతా చూసేద్దాం. ఆల్రెడీ నేను మెజర్మెంట్స్ అవన్నీ తీసుకొని సెట్ చేసుకున్నాను, డిజైన్ కలర్స్ కూడా సెట్ చేసుకున్నాను, ఏంటంటే ఇవ్వాలి ఏంటి అని. జస్ట్ మనం వేసేసి ఇచ్చేయడమే అనమాట. ఇంకా స్టార్ట్ చేయలేదు వర్క్, నేను స్టార్ట్ చేయాలి. ప్రెసెంట్ అయితే వర్క్ స్టార్ట్ అయింది బ్యాక్ నెక్. సో ఇది అయిపోయాక అప్పుడు ఫ్రంట్ నెక్ వేసుకోవాలి మనం. Back neck one and half hour అలా పడుతుంది బ్యాక్ నెక్ అయ్యేసరికి. సో బ్యాక్ నెక్ అయిపోయాక మనం ఫ్రంట్ నెక్ వేసుకోవాలి.
చూడండి, వర్క్ ఆల్మోస్ట్ ఫైనల్ లుక్ వచ్చింది. చూడండి ఎంత బాగా వస్తుందో మీకు బ్యాక్ నెక్ అనేది. దాని ఫినిషింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్ గా ఉందో. సో ఇలా అన్నమాట. ఆల్మోస్ట్ బ్యాక్ అయిపోయింది, లాస్ట్ వచ్చింది బ్యాక్ నెక్. కొంత ఉంది, అది కూడా అయిపోతే అయిపోతుంది, బ్యాక్ నెక్ అయిపోయినట్టు. అప్పుడు మనం ఫ్రంట్ నెక్ వేసుకుంటాం.
సో ఇప్పుడు మనం బ్యాక్ నెక్ అనేది కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ వేసుకోవాలి. సో ఫ్రంట్ నెక్ ఏంటంటే మీకు ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే ఈజీగా నేను చెప్పేది, బ్యాక్ నెక్కి ఆపోజిట్ మనం ఫ్రంట్ నెక్ వేసుకోవాలి, అంటే దానికి ఆపోజిట్గా రావాలి. సో ఇది మనం ఇక్కడ వేసాం, దీనికి ఆపోజిట్గా ఇక్కడ వేస్తాం అనమాట. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది ఫ్రంట్ నెక్.
సో ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ అనేది స్టార్ట్ చేసాం. ఫ్రంట్ నెక్ చూడండి మనం స్టార్ట్ చేస్తాం ఆల్రెడీ. సో ఫ్రంట్ నెక్ అయ్యాక అప్పుడు హ్యాండ్స్. సో మనకి ఇప్పుడు బ్యాక్ నెక్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఫ్రంట్ నెక్ కూడా లాస్ట్ కి వచ్చింది. దీని తర్వాత మనం వేసుకోవాల్సింది హ్యాండ్స్. అది చూసారా ఫినిష్ ఫినిషింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో. ఆ వర్క్ ఒక ఫినిషింగ్ కానీ చూసారా, ఆ జరీ ఒక థ్రెడ్ కానీ మొత్తం ఎంత పర్ఫెక్ట్ గా పడిందో ఫినిషింగ్. చూడండి ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందంటే ఫినిషింగ్. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా ఇంతే పర్ఫెక్ట్ గా వస్తది ఫినిషింగ్ కూడా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా పెట్టాలో చూసేద్దాం. సో ఇప్పుడు మనం హ్యాండ్స్ వేసుకోవాలి. సో హ్యాండ్స్ ఎలా వేసుకోవాలంటే నేను ఇప్పుడు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఇలా ఇక్కడ వేసాము. సో హ్యాండ్స్ దానికి ఆపోజిట్ కిందన వేసుకుంటాం మనం. సో హ్యాండ్స్ మనం ఇక్కడ వేసుకోవాలి. సో హ్యాండ్స్ కూడా సేమ్ అలానే శారీ మీద టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఆ టూ కలర్స్ బట్టి మనం హ్యాండ్స్ కూడా వేసుకోవాలి. ఆ హ్యాండ్స్ అయిపోయాక ఆ హ్యాండ్ ఫినిషింగ్ అనేది ఎలా వచ్చానో ఎలా వచ్చిందో నేను చూపిస్తాను. సో హ్యాండ్ వర్క్ అనేది మనం స్టార్ట్ చేసాం కదా, ఫస్ట్ బార్డర్ అన్ని అయిపోయాక తర్వాత ఫ్లవర్ పడుతుంది. ఇదనమాట హ్యాండ్స్ అనేది. సో గైస్ చూసారు కదా, మనం టూ హ్యాండ్స్ అయిపోయి ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. హ్యాండ్స్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ అయిపోయింది, బ్యాక్ నెక్ అయిపోయింది. సో ఇది అనమాట బ్లౌజ్ వర్క్ ఫినిషింగ్ అనేది ఇలా వచ్చింది మనకి. అండ్ దాని తర్వాత మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలి. అది ఎలా చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదా డిజైన్, ఇవాళ మనం ఫస్ట్ డిజైన్ మాత్రం వేసుకున్నాం, స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇలాగా మన ఇది ప్రాసెస్ అనమాట డిజైన్ వేసుకోవడానికి. సో మన వీడియో నచ్చితే మీ అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి వ్యూవర్స్ పెంచండి. ఎవరికైనా ఏమైనా కావాలి అన్నా, లేడీస్ వర్క్స్ గురించి కావాలి అన్నా మీరు మమ్మల్ని కామెంట్ సెక్షన్లో అడిగితే మేము డెఫినెట్గా దాని మీద ఇంకో వీడియో తీసి మేము యూట్యూబ్లో పోస్ట్ చేస్తాం. So thank you.